Muthukuru మండల కేంద్రంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక క్రీడాకారులు ఎమ్మెల్యే సోమిరెడ్డిని ఘనంగా సన్మానించి మెమంటో బహుకరించారు. మండల కేంద్రంలో క్రీడా మైదానం ఏర్పాటు చేసేందుకు సహకరించాలని కోరుతూ వారు వినతి పత్రం సమర్పించారు. అలాగే మండల కార్యాలయంలో వెనుక ఉన్న మైదానంలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి క్రికెట్ నెట్ మైదానం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించిన స్థలాన్ని టీడీపీ నాయకులు పరిశీలించారు. దీనిపై టీడీపీ ప్రధాన కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ, ముత్తుకూరులో క్రీడా మైదానం ఏర్పాటు చేసేందుకు గతంలో అప్పుడు మంత్రిగా పనిచేస్తున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనుమతులు తెప్పిస్తే వైసీపీ నాయకులు అడ్డుకున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు ఎల్లంగారి ఎల్లయ్య, కొండూరు రవి, సుధాకర్, క్రీడాకారులు పాల్గొన్నారు.
ముత్తుకూరు పట్టణంలో క్రీడాకారులకి సరైనటువంటి ఒక క్రీడా మైదానం లేదంటే ఎంతో సిగ్గుచేటు, అర్థం చేసుకోవాలా. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ శాసనసభ్యులు, నేటి శాసనసభ్యులు ఆ రోజు మంత్రిగా ఉండి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి క్రీడా మైదానానికి శంకుస్థాపన చేసినారు 2018లో. చేసి అక్టోబర్ వరకు టైం పెట్టి క్రీడా మైదానం కంప్లీట్ చేయమంటే వైసీపీ నాయకులు వాళ్ళు ఈ క్రీడా మైదానం ముత్తుకూరుకు వస్తే తెలుగుదేశం పార్టీకి క్రేజ్ వస్తుందేమో అని చెప్పి కుట్ర పన్ని దాన్ని ఆ రోజు క్రీడా మైదానం రాకుండా వాళ్ళు అడ్డంకులు సృష్టించి కోర్టులు పోయి అడ్డంకులు సృష్టించినారు. ఈ రోజు కూడా క్రీడాకారులకు సరైన ప్లేస్ లేకుండా ఇబ్బంది ఉంది. ఈ రోజు ముత్తుకూరు మండలంలో ఎంతోమంది ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళకి ఈ రోజైనా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడైనా వాళ్ళకి ఒక క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారిని కలవడం జరిగింది. మన అందరూ మిత్రులు అందరూ వచ్చి క్రీడా మైదానం గురించి ఎమ్మెల్యే గారిని అడగటం, ఎమ్మెల్యే గారు వచ్చి చూసి దీన్ని తొందరలో క్రీడా మైదానం పూర్తి చేస్తామని చెప్పినారు. ఈ క్రీడా మైదానం పనులు కూడా తొందరగా జరిగేదానికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ముందు చేస్తామని తెలియజేసుకుంటూ ముత్తుకూరు పట్టు మండల ప్రజలందరూ కూడా ఒక మంచి క్రీడా మైదానం వచ్చేదానికి సహకరించేందుకు చంద్రమోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.